అందరికీ నమస్కారం. అరుణాస్ కిచెన్ ఛానల్లో టెంపుల్ వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మన్యం జిల్లా పాలకొండ మండలంలో వెలిసిన ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవమైన శ్రీ కోటదుర్గమ్మ ఆలయ ప్రాంగణంలో నిర్వహిస్తున్న శ్రీమదాంధ్ర మహాభాగవత సప్తాహ పారాయణం రెండు వేల ఇరవై ఐదు జూలై పదహారవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ మంగళవారం వరకు ముగిసింది. టీడీపీ సీనియర్ నాయకులు పల్లా కొండలరావు గారు దంపతులు, ఆలయ ఈవో సూర్యనారాయణ గారు, అర్చకులు దార్లపూడి లక్ష్మీప్రసాద్ శర్మ గారి ఆధ్వర్యంలో పారాయణం నిర్వహించారు. ఇరవై రెండవ తేదీ చివరి రోజైన ఉదయం ఆరు గంటలకు ముగింపు ప్రవచనం ప్రారంభించి అనంతరం శ్రీకృష్ణ పరమాత్మకు పూజ నిర్వహించి అనంతరం గోపూజ, హోమం నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు. వారం రోజుల పాటు పారాయణం చేసిన భాగవతులకు కొండలరావు గారు, సూర్యనారాయణ గారు సన్మానం చేశారు. భాగవత పారాయణము చదివినా విన్నా మోక్షం కలుగుతుందని ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీప్రసాద్ శర్మ గారు విన్నవించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో అన్నప్రసాద వితరణ భక్తులకు చేశారు. తమ బృందానికి అన్ని రకాలుగా సహకరించి తమకు అత్యంతమైన వసతి భోజన సౌకర్యం కల్పించిన పల్లా కొండలరావు గారికి ఆలయ ఈవోకు భాగవత పారాయణ బృందం ధన్యవాదాలు తెలిపారు. ఫ్రెండ్స్, పాలకొండ శ్రీ కోటదుర్గమ్మ ఆలయంలో మహాభాగవత సప్తాహ పారాయణంలో చివరి రోజు చేసిన పూజా కార్యక్రమములు, అలాగే గోపూజ, హోమము, పూర్ణాహుతి సమర్పించడం అంతా వీడియోలో ఉందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఫ్రెండ్స్, మరింత ఆలస్యం, వీడియో మొత్తం చూసి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి కృపకు పాత్రులవ్వండి.
ఎక్కడైతే పూజింపబడతారో అక్కడ సుభిక్షంగా వర్షాలు పడతాయని, సస్యశ్యామలం అవుతుందని శాస్త్రములు చెప్తున్నాయి. శ్రీకృష్ణ పరమాత్మ కూడా భాగవతంలో చెప్పారు. భాగవతం అంటే భక్తి, జ్ఞానం, వైరాగ్యం, తన్మయత్వం, తరించడం, ముక్తిని పొందడం. ఇది పోతనామాత్యులు రాసినటువంటి ఈ భాగవతాన్ని మనము పాలకొండ గ్రామంలో అమ్మవారి సన్నిధిలో పారాయణ చేస్తున్నాం. పూర్వకాలం వాతావరణ సమతుల్యం ఉండాలంటే, కరువు కాటకాలు పోవాలంటే, వర్షములు పడాలంటే అక్కడ ప్రతిరోజు భాగవతమో, రామాయణమో, భారతమో, ఏదో భగవద్గీత ఏదో ఒకటి పారాయణ జరిగేది. ఈరోజు అవన్నీ జరగకుండా కేవలం డీజే సౌండ్లతో పూర్తిగా వాతావరణ సమతుల్యాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. కాబట్టి వాతావరణ సమతుల్యం కానీ, ఆధ్యాత్మిక చింతన కానీ, మంచి చేయాలనేటువంటి ఆలోచన కానీ రావాలంటే మనకి ఆది పురుషులైనటువంటి ఆ పోతన, వాల్మీకి మహర్షి, వేదవ్యాస మహర్షి ఇత్యాదులు రచించినటువంటి అష్టాదశ పురాణాలు, రామాయణ, భారత, భాగవతాలు ఎక్కడైతే స్మరణ జరుగుతుందో, ఎక్కడైతే పఠన జరుగుతుందో అక్కడ తప్పనిసరిగా వర్షములు కురుస్తాయి, సస్యశ్యామలం అవుతుంది.
ఈరోజు మన ఇలవేలుపు శ్రీ కోటదుర్గమ్మ తల్లి సన్నిధానంలో శ్రీ మదాంధ్ర భాగవత సప్తాహ పారాయణం భాగవతం జరిపించడం మా యొక్క అదృష్టము. ఈ సందర్భంగా మా దంపతుల తరపున భాగవతం కూడా తెలుస్తుంది నమస్కరిస్తున్నాం. ఎందుకంటే ఇంత మంచి అవకాశం మాకు కలిసిందంటే యువ గారికి, మన బుజ్జిబాబు పద్దుల గారికి, భాగవతులందరూ కూడా నా యొక్క నమస్కారం. ఎందుకంటే ఇటువంటి మంచి కార్యక్రమం వల్ల సమాజంలో ఎంతో కొంత మార్పు వస్తుంది. అలాగే పోతనాచంలో భాగవతం అంటే పామరులు కూడా అర్థమయ్యే రీతిలో ఉండేటువంటి భాగవతం అది. కాబట్టి ఇటువంటి కార్యక్రమం మాతో మాకు అవకాశం ఇచ్చిన యువ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమాలు మన పాలకొండలో ఇంకా ఎన్నో చేయాలని తలపెట్టాము.
ఫ్రెండ్స్, పాలకొండ శ్రీ కోటదుర్గమ్మ దేవాలయంలో మహాభాగవత్ సప్తాహ పారాయణం వీడియో చూశారు కదా. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేసి నన్ను ఆశీర్వదించండి. ఓం శ్రీ మాత్రే నమః.